సంగారెడ్డి పట్టణ కేంద్రం నాల్సాబ్గడ్డలో మైనార్టీ నాయకులు కౌన్సిలర్ హాఫీజ్ షేక్ షఫీ ఆధ్వర్యంలో ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా నిర్వహించిన ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న T G I I C chairman Nirmala Jaggareddy, Sangareddy coordinator Mohammed Ghouse. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే సంగారెడ్డిలో అభివృద్ధితో పాటు అన్ని సమస్యలను పరిష్కరించుకోవచ్చని ఓటర్లలో అవగాహన కల్పిస్తూ నీలం మధుని భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ మైనార్టీ నాయకులు కుతుబ్, తాహేర్, హాజీ, వబ్బు, సయ్యద్ మొయిజుద్దీన్, బాబా హాష్మి, షేక్ ఆమేర్, జిలానీ అహ్మద్తో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగ్గారెడ్డి, జగ్గారెడ్డి, కాంగ్రెస్ పార్టీ हाथ के निशान को, हाथ के निशान को।
कांग्रेस वोट देने क्या है, इसके अंदर किसान भरोसा स्कीम भी है और जो है तो किसानों के कर्ज माफ है और नौजवानों को एक लाख रुपए मुआवजा है। फिर लेडीज के लिए बस वगैरह फ्री है, फिर ढाई हजार रुपये भी अब चालू हो जाता। फिर इंदिरम्मा मकानात है। बहरहाल कांग्रेस को देने से बेहिसाब स्कीमा स्कीमा है। मेन चीज क्या है, कांग्रेस को वोट देने से अपने हिंदुस्तान में अमन, चैन, सुकून।
పట్టణంలో లాల్సాబ్గడ్డలో మరి ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ ప్రచార కార్యక్రమానికి విచ్చేసిన కోడి కోఆర్డినేటర్ గౌస్ గారికి, అలాగే ఇన్ఛార్జ్ అయిన షఫీ గారికి, మిగతా సోదరులందరూ కూడా, మైనార్టీ సోదరులందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ, మరి ఈరోజు వాడ వాడ గల్లి గల్లి తిరిగితే ప్రజలందరూ కూడా చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మరి మాట తప్పని పార్టీ. తొమ్మిదిన్నర సంవత్సరాలు చూసినాం, ఒక్కటి కూడా చేయలేని పార్టీ, చేతగాని పార్టీ అని అర్థమైంది. మరి బీజేపీ కూడా పది సంవత్సరాలు చేసి ప్రజలకు చేసింది ఒదిగింది ఏమీ లేదని కూడా ప్రజలందరికీ అర్థమైంది. ఒకటే చెప్తున్నారు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలి, ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకోవాలి, మన కష్టాలన్నీ నెరవేర్చుకోవాలంటే ఈ ఒకటే ఆయుధము ఓటు. ప్రజలందరూ కూడా మరి ఎప్పుడు ఎప్పుడు అనే విధంగా ఉన్నారు. తప్పకుండా మెదక్ పార్లమెంట్ అభ్యర్థి మరి నీలం మధు గారి గెలుపు ఖాయం. మరి దేశంలో కూడా ప్రధానమంత్రి రాహుల్ గాంధీ ఖాయమని తెలియజేయడం జరుగుతుంది. ప్రజలారా, ఈ అవకాశం పోగొట్టుకోకండి. మళ్ళీ కూడా ఐదు సంవత్సరాలు బాధపడితే మళ్ళీ ఎవరు కూడా మనల్ని తిరిగి చూడరు, మన బాధలు అర్థం కాదు. ఒక్కటి కూడా చేయలేని ప్రభుత్వం బీజేపీ పార్టీ, ప్రజల మన్నన పొందని పార్టీ. మరి ఈరోజు మైనార్టీ సోదరులందరికీ తెలవాలి, రిజర్వేషన్ కూడా తీసేస్తామని చెప్పడం జరిగింది. అది ఎంత బాధాకరం. కాంగ్రెస్ పార్టీ ఇస్తే ఈరోజు బీజేపీ పార్టీ మరి దేశంలో తీసేస్తామని చెప్తున్నారు. ఏకం కండి అందరూ కూడా, మరి మీరందరూ కూడా పది మంది కాదు వంద మందికి చెప్పి ఈసారి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేయాలని చెప్ చెప్తూ మరి పార్టీని గెలుపు పదంలో తీసుకెళ్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अल्हम्दुलिल्लाह, जो भी हमारे नालसाब गड्ढे का वार्ड है और हमारे ऊपर बाज़ार है और मोतीशाम है और इंदिरा कॉलोनी, शाहीन भाई, आरिफ भाई, उन लोगों भी है, अड्डू वगैरह, हर तरीके से बेहतरीन अंदाज में कैनवेसिंग चल रही है। और नालसाब गड्ढे में आज निर्मला मैडम साहिबा भी जो है सो डोर टू डोर कैनवेसिंग करे है। कैनवेसिंग करने का मकसद एक ही है कि भाई सेंट्रल में राहुल गांधी को पीएम बनाने का है और मेदक से जो है सो नीलम मधु को एमपी बनाने का है। कांग्रेस गवर्नमेंट आएंगी तो अमन चैन सुकून रहेगा। इसीलिए मैं आप तमाम लोगों से गुजारिश करता हूँ कि वोट को गनीमत जानकर सुबह सात बजे वोट डालने के लिए घर से निकलिए। ये ये वक्त हमको वोट डालना ज़रूरी है। क़यामत सुगरा यानी छोटी क़यामत से बचने के लिए ये टाइम राहुल गांधी को पीएम बनाना ज़रूरी है। मैं आप तमाम लोगों से गुजारिश करता हूँ, जो हमारे लोग आपके घर घर आकर कांग्रेस की कैनवेसिंग कर रहे हैं, उनकी बात को आप दिल में रखते हुए ज़रूर ब ज़रूर कांग्रेस को हाथ के निशान को वोट दीजिए।
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.